బ్యాక్ టు MMZ Abaca ఛానల్కి. సో పదజాలం అండ్ వ్యాకరణం, సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు. ఓకే, మార్కు మాత్రం పక్కా నుండి ఇందులో నుంచి. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడైనా నాకు స్పష్టంగా పలక రాకపోయినా ప్లీజ్ కొంచెం చూసుకోండి, అడ్జస్ట్ కండి. ఓకేనా? మంచి భావాన్ని పదునైన మాటల్లో చెప్పడం దీని యొక్క లక్షణం. ఆన్సర్ సామెత. ఉరకబోయి బోర్ల పడ్డట్టు అనునది ఒక జాతీయం. కుండ పలిగిన డాష్ ఈ సామెతను సరైన పదంతో పూరించండి. మూడోది కుక్క గుణం తెలిపే, కుక్క గుణం తెలిసే. కుండ పగిలిన కుక్క గుణం తెలిసే. పొడుపు కథను సంస్కృతంలో ఏ పేరుతో పిలుస్తారు? పొడుపు కథను సంస్కృతంలో ఏ పేరుతో పిలుస్తారు? ప్రహేళిక. ఏడాకుల మర్రి చెట్టు ఎక్కరాదు దిగరాదు. పొడుపుకు విడుపు. ఏంటిది? నాలుగోది జొన్న కర్ర. జొన్న కర్ర. నేను నాలుగు అక్షరాల పదాన్ని మొదటి రెండు అక్షరాలకు అర్థం బాధ దిగులు, చివరి రెండు అక్షరాలు కలిపితే కాయల్లో పండ్లల్లో ఉంటా. పొడుపుకు విడుపు తెలపండి. చింతగింజ. చింతగింజ. రెండు అక్షరాల పదాన్ని నేను ఇంట్ల మొగ్గను బయట పువ్వును, ఎండకు వానను ఎండకు వానకు అండగుంటను, ఎవరికి నేనెవరిని ఎవరిని నేనెవరిని. పొడుపుకు విడుపు. ఒకటోది ఛత్రి. ఛత్రి ఛత్రి డాష్ ఏలునోంది రాజ్యం. ఈ సామెతకు సరైన పదంతో పూరించండి. మూడవది ఎక్కినొంది గుర్రం. ఎక్కినొంది గుర్రం. అంతంత బీరకాయ కద్దసేరు. డాష్ సరైన పదంతో. రెండవది మసాలా. అంతంత బీరకాయ కద్దసేరు మసాలా. గవ్వ ఆమ్దాని లేదు గడియ పురుసతు లేదు అనునది ఒకటి. ఏంటిది? నాలుగోది సామెత. ఇది సామెత. ఉపాసం ఉంటే అప్పు తీరది డాష్ ఈ సామెతకు సరైన పదాలతో పూరించండి. ఊపిరితో బొర్ర ఊపిరితో బొర్ర పెరగది. ఇంకొక ఇంటికో మం ఇంటింటికో మట్టి పొయ్య మంటి పొయ్యి అని ఉంది. మట్టి పొయ్యి అంటారు కదా, మంటి పొయ్యి. ఇంటింటికో మంటి పొయ్యి అనినది రెండవది సామెత. సామెత. ఏనుగు కూసున్న డాష్ సరైన పదంతో పూరించండి. ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు.
మా ఓనికి ముప్పై రెండు గుణాలు మంచియే, రెండే రెండు పాడు తనకు తెలది ఒకడు చెబితే వినడు అనునది ఒక. పద్నాలుగోది మూడవది సామెత. కోపంతో ఉడికిపోవుట అను సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అగ్గిబుక్కుట. బయటికి కనిపించకుండా హాని చేసేవాడు అను సందర్భంలో ఏ జాతీయాన్ని వాడుతారు? ఒకటోది నల్లికుట్లోడు. నూరి చిలుకలకు ఒక్కటే ముక్కు పొడుపును విడుపు. పదిహేడవది ఏంటిది? నాలుగు ద్రాక్ష కత్తి ద్రాక్ష గుత్తి. చిటారు కొమ్మున అరవై ఆరు గొడవళ్ళు కొడవళ్ళు పొడుపుకు విడుపు. పద్దెనిమిదోది ఏంటిది? మూడవది చింతకాయలు. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తియ్యగుండు. ఈ పొదుపుకు విడుపు. రెండవది కొబ్బరికాయ. కొనరాని విత్తనం ఘనమైన వృక్షం. పొడుపుకు విడుపు. ఇరవై ఐదు రెండవది మర్రి చెట్టు. దొప్పెడంబలి కోసం దోసినట్లంబలి దోసిట్లంబలి ఒలుకపోసే అనునది ఒకటి సామెత. నక్క నదిలా కొట్టుకుపోతూ ప్రపంచమంతా మునుగుతుందన్నదట అనునది ఒకటి. నాలుగోది సామెత. మంచిదే మంచితోవ అభివృద్ధి పథకం ఉన్నత మార్గం అను సందర్భాలలో ఏ జాతీయాన్ని వాడుతారు? బంగారు బాట. బంగారు బాట. ఉక్కుపాదం మోపడం అను జాతీయాన్ని ఏ సందర్భంలో వాడుతారు? రెండవది బలవంతంగా అణిచివేయడం. స్థిరంగా ఉండకపోవడం అను సందర్భంలో ఏ జాతీయాన్ని వాడుతారు? కుక్క బుద్ధి. మాటలు నేర్పిన కుక్క ఉస్కో అంటే ఉస్కో అన్నదట అనున్నది ఒక సామెత. ఊపిరి లేనోడు ఉరకబోతే పాపం ఊపిరి లేనోడు ఉరకబోతే పానం లేనోడు డాష్. ఇరవై ఏడవది ఏంటిది? నాలుగవది పట్టబోయిండట. ఊపిరి లేనోడు ఉరకబోతే పానం లేనోడు పట్టబోయిండట. నమ్మదగనిది అను సందర్భంలో ఏ జాతీయాన్ని వాడుతారు? బురదల పాతిన గుంజ గట్టిగా ఉండదు అన్నాడు. చింతకాయల్లే రాలిపోతున్నారు అన్నది సామెత. వినిపించుకోకపోవడం అను సందర్భంలో ఏ జాతీయాన్ని వాడుతారు? మూడవది గొడుగు చెప్పినట్లు. గొడుకు గోడకు గోడకు చెప్పినట్లు గోడకు చెప్పినట్లు.
ఏ తెగిన బొక్కెన నూతిల్దాకా. బి నాయకుడు లేక నాటకమాడినట్లు. సామెత సమాధానం గుర్తించండి. ముప్పై ఒకటోది ఒకటి ఏ సరికాదు, బి సరి అయినది. నాయకుడు లేక నాటకమాడినట్లు ఆన్సర్ ఏదో ఒక్కటన్నట్టు. ఏ బురదల పాతిన బురదల పాతిన గుంజ జాతీయం. గోరు చుట్టు మీద రోకటి పోటు సామెత. ఇలా కరెక్ట్ ఏందో చూద్దాం. ముప్పై రెండవది నాలుగవది నాలుగవది ఏబీలు సరైనవి, రెండు కరెక్టేనట. అందులో గోరు చుట్ట మీద గోరు చుట్ట మీద రోకటి పొయ్యి సామెత. దుష్టు వాళ్లకు పోచమ్మ భయపడుతుందట దుష్టు వాళ్లకు పోచమ్మ భయపడుతుందట సామెత. పెనం మించి పొయ్యిలో పడ్డట్లు సామెత. అరే ముప్పై మూడోది ఏంటిది? మూడు ఎస్ ఏబీలు సరైనవి, రెండు సామెతలే. పెనం మించి పొయ్యిలో పడ్డట్టు రెండు సామెతలే. దంచిచ్చిన దానికి బుక్కిందే కూలి జాతీయం. నాలుక మీద కాదు కడుపులుండాలి కడుపులుండాలి జాతీయం. రెండు ఏది కరెక్ట్? రెండు. రెండవది ఏబీలు సరికావట, రెండు కూడా సరికావట. ముప్పై నాలుగోది కుండబద్దలు కొట్టినట్లు జాతీయం. ఇంటింటికో మట్టి పొయ్యి సామెతన సమాధానం. ముప్పై ఐదవది ఏంటిది? మూడవది ఏబీలు సరైనవి, రెండు సరైనవి. ఇంటింటికో మట్టిపోయి అనేది సామెత, కుండ బద్దలు కొట్టినట్లు అనేది జాతీయం. అడకత్తెరలో పోక చెక్క మధ్య నలిగిపోవు. కొమ్ములు తిరిగినవాడు గొప్ప అనుభవజ్ఞులు. ముప్పై ఆరోది ఒకటి ఏబీలు సరి అయినవి. ఏ అరటి పండ్లొలిచినట్లు చాలా సులభంగా. కప్పల తక్కెడ నిలకడ లేని. ముప్పై ఏడవది ఇక నాలుగోది ఏబీలు రెండు సరైనవినట. ఓకే, కప్పల జీవం ఉంది రూపం ఉంది కదలలేదు గుడ్డు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం తేనె పట్టు. ముప్పై ఎనిమిదవది మూడవది ఏబీలు రెండు సరైనవి. ఏబీలు మూడు రెండు సరైనవి. తల ఉన్న కళ్ళు లేనిది గుండు సూది. తెరు నడుస్తుంటే పూలు రాలుతాయి విభూది. ఏ సరైనది, బి సరికాదు.
పోచమ్మ కుండవాడితే మైసమ్మ మాయం చేసి సామెత. కడుపులో చల్ల చల్ల కదులకొండ జాతీయం. నలభై ఐదు నాలుగోది ఏబీలు రెండు సరైనవి ఏవి సరైనది, బి సరైనది. పోచమ్మ కుండ పడితే మైసమ్మ మాయం చేసిందట, ఇది కూడా అడిగింది. చుక్క తెగి పడ్డట్లు అకస్మాత్తుగా వచ్చుడు. వంటి కోతి ఏకాకి. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇక నలభై ఒకటోది ఒకటి ఏబీలు రెండు సరా సమా సరి అయినవి. కప్పను తిన్న పాము అచేతనం మబ్బు బండమీది రాత శాశ్వతం జాతీయాలకు సంబంధించి. నలభై రెండవది ఇక నాలుగు రెండు ఏబీలు ఈ జాతీయాలు రెండు జాతీయాలే అన్నట్టు. ఏబీలు సరి అయినవి జాతీయాలు. పండిన చెట్టు మీదనే బండలు పడేది. పండిన చెట్టు మీదనే బండలు పడేది పొడుపు కథ. తిట్లకు నీవు తిండికి నేను సామెత. నలభై మూడవది ఇక మూడు ఏ సరికాదు బి సరైనదట. ఏ సరికాదట, అది పొడుపు కాదట, బి సరైనది. దంచిన దానికి బుక్కిందే కూలి, ఇది సామెత. ధైర్యం దండిది చెయ్యి మొండిది సామెత. నలభై నాలుగవది రెండవది ఏబీలు సరైనవి. అంటే దంచిన దానికి బుక్కిందే కూలి సామెత. ధైర్యం దండి ధైర్యం దండిది చెయ్యి మొండిది రెండు కరెక్టే. నూరిపోయు విషయాన్ని బలంగా అందజేయడం. పీనుగ సింగారం వ్యర్థం. సరైన సమాధానాన్ని తెలపండి. నలభై ఐదవది ఒకటి ఏబీలు రెండు సరైనవి. ఓకే, ఇవి ఏంటి అన్నట్టు సమాధానాలు. కట్టకు పుట్ట చే కట్టకు పుట్ట చేటు చెట్టుకు తొర్ర చేటు సామెత. ఈతకు లోతు లేదు జాతీయం. నలభై ఆరవది రెండవది ఏ సరి అయినది బి సరి కాదట. ఏ సరి అయినది బి సరి కాదట. ఏ సరైనది బి సరికాదు. కడుపు కుటకుట ఓర్వలేనితనం. చూపుల గుర్రం కేవలం రూపం మాత్రమే అందంగా ఉండడం. నలభై ఏడవది నాలుగవది ఏబీలు సరి అయినవి. ఈ క్రం ఈ క్రింది వానిలో జాతీయం కానిది. నలభై ఎనిమిదవది రెండు కానిది అంటే ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే, ఇది జాతీయం కాదు. మరి జాతీయం ఏంటిది? కాలికి బుద్ధి చెప్పు, ఇది జాతీయమే. కడుపులో చల్ల కదలగుండా, ఇది జాతీయమే. అరచేత నిమ్మపండు, ఇది జాతీయమే. ఇది ఒకటి ఏంటిది? నలభై ఎనిమిదవది రెండవది ఇది ఒకటి కాదు. ఈ క్రింది వానిలో సామెత కానిది అంటే జాతీయం కానిది ఇచ్చిండు కదా, ఇప్పుడు సామెత. నలభై తొమ్మిదవది ఏంటిది? మూడవది ఇక్కడ అరటి పండ్లు వచ్చినట్లు కానిది సామెత కానిది, ఇది ఒకటి కాదు. అంటే ఇవన్నీ సామెతలు. విత్తు చిన్న విచారం పెద్ద, చుట్టమై వచ్చే దయ్యమై పట్టే, కింద పడ్డా మీది కాలు నాదే, ఇవన్నీ సామెతలు. ఈ క్రింది వానిలో సామెతను గుర్తించండి.
ఇవన్నీ పైవన్నీ పైవన్నీ సామెతలు అంటే సందిట్లో సడేమియా అన్నట్టు, తవ్వేడిస్తే తంగేళ్ళు పీకలే పీకాలే, తవ్వెడిస్తే తంగేళ్ళు వీకాలే, ఊరందరి ఊరందరిదో దారి ఉలిపి కట్టేదో దారి. తర్వాత ఈ జాతీయాలకు సంబంధించి సరికానిది ఏంటిదో, సరికానిదట. సరికానిది ఏంటిది? యాభై ఒకటిది ఒకటి రెండవది సరే అనేది రెండవది. మరి సరి అయిన ఏంటి జాతీయకు? ఇది ఒకటి సరికానిది. అన్యం పుణ్యం అమాయకత్వం, నేతి బీరకాయ వాస్తవంగా లేనిది, ఎంగిలి చేత్తో కాకిని కొట్టడు పీసినారి. క్రింది జాతీయాలను పరిశీలించి సరైన దానిని తెలపండి. యాభై రెండవది నాలుగు అన్ని జాతీయాలు అన్నట్టు. ఎంత? యాభై రెండవది ఎస్ నాలుగవది పైవన్నీ అంటే ఇవన్నీ జాతీయాలే. అరచేత నిమ్మపండు స్వాధీనంలో ఉండు, ఇదేంటి జాతీయం. కడుపులో పెట్టుకొను అపురూపంగా చూచుట, ఉగ్గుపాలుతో పెట్టు చిన్ననాటి నుంచి నేర్పించు. జాతీయాలన్నీ చిన్న చిన్నగా ఉంటాయి గిట్లా. ఈ క్రింది వానిలో సామెత కానిది, సామెత కాదట. యాభై మూడవది మూడు కుండబద్దలు కొట్టినట్లు సామెత కానిది ఈ జాతీయం అన్నట్టు. అయితే ఇవన్నీ ఏంటి? పొత్తుల పని సుఖం వంటిగా తిండి ముఖం, ఎంగిలి కె ఎంగిలి కెగ్గు లేదు తాగుబోతుకు సిగ్గు లేదు, గవ్వ ఆమ్దాని లేదు గడియ పురుసతు లేదు. ఇవన్నీ ఏంటి? సామెతలు. ఇదొకటి సామెత కాదు. ఓకే, ఈ క్రింది వాటిలో జాతీయాన్ని గుర్తించండి. యాభై నాలుగోది ఏంటిది? మూడోది ఇది జాతీయం. గోడకు చెప్పినట్లు. ఓకే, గోడకు చెప్పినట్లు జాతీయం, ఇది జాతీయం. అంటే ఇవన్నీ సామెతలు. అంటే నడిచే ఎద్దును పొడిచినట్లు సామెత. ఇటెటు రమ్మంటే ఇల్లంతా నాదే, ఇటెటు రమ్మంటే ఇల్లంతా నాదే అనేది ఇది సామెతన. అడుతని నెత్తు బుడతడు కొడితే బుడతని నెత్తి భూదేవి కొట్టిందట, ఇది కూడా సామెతనే. క్రింది వానిలో సరికాని జ సరికాని రాయండి. యాభై ఐదవది ఇక్కడ నాలుగోది సరికానిది. సరే, కుక్క బతు కుక్క బతుకు ఎవరికి పట్టనిది, వండిన కుండ సిద్ధంగా ఉంది, గోడకు చెప్పినట్లు వినిపించుకోకపోవడం. ఓకే, క్రింది వానిలో సామెతకు సంబంధించి సరి అయినది. యాభై ఆరుది ఒకటి ఊరు దూరమైంది కాడు దగ్గరైంది. తర్వాత ఈ క్రింది జాతీయానికి సంబంధించి సరైన సమాధానం తెలపండి. యాభై ఏడవది నాలుగు పైవన్నీ జాతీయం. ఇక్కడ బాగానే అనిపిస్తాయి, అక్కడ ఆప్షన్స్ ఇచ్చినప్పుడే అన్ని చిన్న చిన్నవి ఉంటే మరి సామెత జాతీయం ఏదో నానుడి ఏంటిదో ఏంటిదో అడుగుతాడో అప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే, బుక్లో ఇస్తే మనం రివిజన్ చేస్తే బుక్లో గుర్తుంటుంది జాతీయమా సామెత అనేది. కొన్ని తెలిసిపోతాయి మనకు, తెలియందే ఇస్తాడు. యాభై ఏడవది నాలుగు పైవన్నీ. ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే దాన్ని జాతీయం అంటారు.
పై వన్ అట, ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేషమైన అర్థాన్ని ఇస్తే దాన్ని జాతీయం అంటారు. జాతీయానికి నానుడి, పలుకుబడి అని పేర్లు కూడా కలవు. నానుడి, పలుకుబడి అంటే పలుకుబడి అంటే ఏంటిది? జాతీయం అన్నట్టే అని పేర్లు కలవు. వీటి వీటిని ఉపయోగించడం వల్ల భాషకు సౌందర్యం కలుగుతుంది. ఏంటిది? జాతీయాలు. దీనిని ఉపయోగించుకోవడం ద్వారా భాషకు ఇగో సామెతకు సంబంధించి సరికానిది ఏమన్నాడు. యాభై ఎనిమిది రెండు. దీనిని ఉపయోగించడం ద్వారా భాషకు సౌందర్యం కలుగుతుంది. మంచి భావాల్ని పదువై పదునైన మాటల్లో చెప్పడం దీని లక్షణం. ఏంటిది? సమాధానం. సామెతకు మంచి భావాల్ని పను పదునైన మాటల్లో చెప్పడం దీని లక్షణం. ఇది సంక్షిప్తంగా నిగూఢార్థంగా ఉంటాయి. ఒక అనుభవం ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత సామెత అవుతుంది. ఓకే, ఇదేమో భాషకు అందంగా ఉంటుంది, నానుడి పలుకుబడి అంటారు. భాషలోని కొన్ని పదాలు కలిపి విశేష అర్థాన్ని ఇచ్చేదేమో జాతీయం. ఇదేమో ఒక అనుభవం, ఒక అనుభవం మనకు అప్పుడు చదివేటప్పుడు తెలుస్తుంది. ఒక అనుభవం ప్రజల్లో బాగా ప్రచారమై ఆ తర్వాత సామెత అవుతుంది. ఈ క్రింది జాతీయాలను సంబంధించి సరైన దానిని తెలపండి. సో యాభై తొమ్మిదవది నాలుగు పైవన్నీ. కాకిగోల, భరించలేని శబ్దాలు, కోడి మెదడు, మతి లేకపోవడం, చచ్చిన పాము, ఏమీ చేయలేని స్థితి. ఓకే, ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. క్రింది వాటిలో సామెతను సంబంధించి సరికానిది. అరవైవది మూడవది డూడు బసవన్న. సామెతకు సామెత, ఇవన్నీ సామెతలు అంటే చెరువుల పడ్డోన్ని తీసి బావిలేసినట్లు, ఉరుకురికి కొట్టిన మూట పారలేదు. ఇది గుట్టకు గుట్టకు కట్టెలు మోసినట్టు. ఓకే, ఏంటి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వస్తాను తప్పకుండా. ఓకేనా? తప్పకుండా మీరైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye, take care.